రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది రాబోతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఎంతో విశేషమైన ఈ రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. గంటలో మీ శరీరంలోని చెడంతా కూడా పోతుంది. ఉగాది రోజు తప్పక ఈ ఆకును తింటే మనిషి దేహం వజ్రంలాగా మారుతుంది. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఆయుష్ పెరుగుతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో అలాంటి వారికి ఉండే జాతక దోషాలు కూడా పోతాయి. వారి జాతకం అద్భుతంగా మారుతుంది. జీవితంలో కష్టాలు అనేవి రావు. వచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటారు. చాలా మంచి జరుగుతుంది. అంతేకాదు, ఉగాది రోజు ఈ ఆకును తినటం వలన రాబోయే కొత్త సంవత్సరంలో సమస్యలు, బాధలు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కొత్త సంవత్సరం మీకు అనుకూలంగా మారుతుంది. కొత్త సంవత్సరంలో ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ఉగాది రోజు తప్పనిసరిగా అందరూ ఈ ఆకును తినండి. మరి ఉగాది రోజు తప్పక తినవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
అయితే ఉగాది పండుగ రోజు ముఖ్యంగా ఈ వస్తువులను దానం చేయకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఉగాది పండుగ రోజు ఈ వస్తువులను దానం చేసినా లేదా ఇతరులకు మీ చేతులతో ఇచ్చినా మీకు పట్టే అదృష్టమంతా వారి చేతులకు వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వటం వల్ల మీకు శత్రువులు కూడా పెరిగిపోతారు. ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అంతా కష్టాలను ఎదుర్కొంటారు. పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేసిన, స్వయంగా మీ చేతులతో ఇచ్చిన అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. మరి ఉగాది రోజు ఏ వస్తువులను దానం చేయకూడదో, ఇతరులకు ఇవ్వకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఉగాది పేరు వినగానే అచ్చమైన ప్రకృతి పండుగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే మోడువారిన చెట్లు చిగురిస్తూ పూల పరిమళాలతో గుబాలిస్తూ పుడమి తల్లిని పులకింపజేసే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. అందుకే ఉగాదిని కొత్తదనానికి నాందిగా అభివర్ణిస్తారు. ఉగాది రోజు కొత్త గొడుగు కొనుక్కుంటే మంచి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బులు నిలుస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. దీంతో పాటు మన పెద్దలు అప్పట్లో ఒక విసనకర్రను కూడా ఉగాది రోజు కొనుక్కునేవారు. ఇక కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు వేసుకోవటం ఉగాది రోజు మామూలే. అలానే ఉగాది రోజు దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. పూర్వమైతే పండుగ పూట విసనకర్రలు దానం చేసేవారు. అలాగే ఇంట్లో ఉగాది పూజ ధవలంతో చేయాలి.
ధవలం అనేది సుగంధంతో ఉండే ఆకు. దీంతో పూజ చేస్తే చక్కటి ఫలితాలను పొందొచ్చు. ఉగాది పచ్చడి చేసుకుని కూడా తప్పకుండా తినాలి. ఉగాది రోజు ఇంటి చుట్టాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఉగాది రోజు పొరపాటున మీ బంధువులకు కానీ ఇంటి చుట్టు ప్రక్కల వారికి కానీ కత్తి, కత్తెరలు వంటివి ఇవ్వకండి. మీ చేతులతో ఇవ్వకండి. సాధారణంగా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు వంటల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. లేదా ఏదైనా ఫ్రూట్ తినడానికి లేదా ఏదైనా బహుమతులు ఓపెన్ చేయడానికి కత్తులు కత్తెరలు అడుగుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వారినే స్వయంగా ఆ వస్తువును తీసుకోమని చెప్పండి. అలా కాకుండా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ, అంటే పిల్లలు కానీ మీ భర్త కానీ మీరు కానీ ఈ వస్తువులను మీ బంధువుల చేతికి ఇస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. ఇది మనకు కొత్త సంవత్సరం ఉగాది పండుగ, ఈ సంవత్సరంలో మొదటి పండుగ. అయితే ఈ పండుగ రోజు మీరు మీ బంధువులకు కానీ ఇంటి చుట్టుప్రక్కల వారికి కానీ కత్తి కత్తెరలు ఇచ్చారంటే మీ మధ్య ఉన్న సంబంధం క్షీణిస్తుంది. వచ్చే సంవత్సరానికి వారు మీకు శత్రువులుగా అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఉగాది రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కత్తి కత్తెరలను మీ చేతులతో ఇతరులకు ఇవ్వకండి. పొదైన వస్తువులను, ఇనుప వస్తువులను మీ చేతులతో మీరు ఇతరులకు ఇవ్వకండి. ఇస్తే వారు మీకు దూరమవుతారు. వచ్చే సంవత్సరానికి శత్రువులుగా మారిపోతారు. ఇక ఉగాది రోజు ఇతరులకు ఇవ్వకూడని వస్తువు, దానం చేయకూడని వస్తువు చీపురు. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. మీ ఇంటిలో ఉన్న చీపురును బయట వారికి, బంధువులకు అస్సలు ఇవ్వకండి. అలాగే మీ ఇంటికి వచ్చిన చుట్టాల చేత ఇల్లు ఊడవనివ్వకండి. మీ ఇంట్లో మీ బంధువులు ఇల్లు ఊడవటం అంత మంచిది కాదు. ఒకవేళ వారే స్వయంగా చీపురును తీసుకొని ఇల్లు ఊడిస్తే ఏం చేయకండి. కానీ మీరు వారి చేతులకు చీపురు ఇచ్చి ఊడవమని మాత్రం చెప్పకండి. అలాగే పక్కింటి వారు వచ్చి ఒక్కసారి చీపురు ఇవ్వండి, ఐదు నిమిషాలలో తెచ్చి ఇస్తాం అన్నా కూడా చీపురు ఇవ్వకండి. కొంతమంది పక్కింటి వారు కొత్తగా వచ్చిన వారు చీపురు తెచ్చుకోరు. చీపురు తెచ్చుకోకుండా ఒక్కసారి చీపురు ఇవ్వండి, ఊడ్చుకొని ఇచ్చేస్తాము అంటారు. ఇలాంటి సందర్భాల్లో కూడా ఎవ్వరికీ కూడా చీపురు ఇవ్వవద్దు. అది ఏ చీపురైనా సరే, పుల్లల చీపిరి, కుంచీపిరి, ఇల్లు ఊడ్చుకునే చీపిరి, బయట ఊడ్చుకునే చీపిరి, ఏ చీపిరైనా సరే ఇవ్వవద్దు. చీపురును ఉగాది రోజు మీరు మీ చేతులతో ఇతరులకు ఇస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కొత్త సమస్యలతో నిండిపోతుంది. ఉగాది రోజు చీపురును దానం రూపంలో కూడా ఇతరులకు ఇవ్వకూడదు. మీ ఇంటిలో ఉన్న సంపాదన అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున ఇతరులకు దానం చేయకూడని వస్తువు కొబ్బరి నూనె. వంటలే వాడే కొబ్బరి నూనె కానీ తలకు రాసుకునే కొబ్బరి నూనె కానీ ఇతరులకు ఉగాది రోజున ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు.
మన కుటుంబ సభ్యుల వరకు ఇచ్చుకోవచ్చు, రాసుకోవచ్చు. కానీ పొరపాటున కూడా కొబ్బరి నూనె దానం చేయకండి. పండుగ రోజు దాదాపుగా తలకు నూనె రాయడము కానీ, చిన్నపిల్లలకు బయటకు తీసుకుని వెళ్ళడానికి తలకు నూనె రాస్తారు. ఒకవేళ మీ ఇంటిలో చిన్నపిల్లలు ఉంటే వారికి నూనె రాయవచ్చు. కానీ మీ బంధువుల పిల్లలకు మీ చేతులతో నూనె రాయకండి. అలాగే మీ బంధువులకు మీ చేతులతో నూనె ఇవ్వకండి. క్రింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. ఉగాది రోజున చీపురులు, కత్తి, కత్తెరలు, కొబ్బరి నూనె ఎవరికీ దానం చేయకండి, ఇతరులకు ఇవ్వకండి. కాదని పొరపాటున ఇచ్చిన ఈ సంవత్సరమంతా మీకు కష్టాలు తప్పవు. అలాగే ఉగాది రోజు విరిగిపోయిన, చిరిగిపోయిన పాత వస్తువులు కూడా ఇతరులకు దానం చేయకూడదు. మీకు పనికిరాని వస్తువులు దానం చేయటం వల్ల మీరు ఈ సంవత్సరం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. చిరిగిన బట్టలు, పుస్తకాలు, వస్తువులు ఇతరులకు దానం రూపంలో అస్సలు ఇవ్వకండి. ఇలా చేస్తే పుణ్యానికి బదులు పాపం చుట్టుకుంటుంది. ఉగాది రోజున మీరు ఇతరులకు ఈ వస్తువులు ఇచ్చినా, దానం చేసినా కొత్త సంవత్సరం అంతా మీకు కష్టాలతో, బాధలతో గడుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేయకండి.
ఉగాది రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఒక ఆకును తినాలని శాస్త్రం చెప్తుంది. మరి ఆ ఆకు ఏమిటి అంటే మామిడి ఆకు. అవును, ఉగాది రోజు మామిడి ఆకును తింటే ఒంట్లోని రోగాలన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఉగాది వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఆయుష్ పెరుగుతుందని శాస్త్రాలలో ఉంది. అంతేకాదు, ఈరోజు మామిడి ఆకును తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రాబోయే కొత్త సంవత్సరంలో కష్టాలు, కన్నీళ్లు రాకుండా ఉంటాయి. రోగాలు రాకుండా ఉంటాయి. రాబోయే సంవత్సరంలో మీకు అన్ని లాభాలే కలుగుతాయి. ఎందుకంటే ఈరోజు తినే మామిడి ఆకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక్కడ మామిడి ఆకు అంటే లేత మామిడి ఆకులు ఉంటాయి కదా, ఆ మామిడి ఆకులు చిన్న సైజులో ఉంటాయి. ఆ మామిడి ఆకు తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోయి మీరు సంతోషంగా జీవించగలుగుతారు. మరి ఇంతకీ ఈ మామిడి ఆకును ఎలా తినాలి అంటే ఏమీ లేదు. ఈ ఉగాది రోజు కొన్ని లేత మామిడి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని లేత మామిడి ఆకులు తెచ్చుకొని ఇంట్లో ఇష్టదైవం ఫోటో ముందు పెట్టుకోండి.
పెట్టి నమస్కారం చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ మామిడి ఆకులను తీసి ఇంట్లోని వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆకును తినండి. ఈ ఆకులు చిన్నగానే ఉంటాయి, తినగలిగే విధంగానే ఉంటాయి కనుక ఒక ఆకును తినండి, సరిపోతుంది. లేదు మేము అలా తినలేము అనుకునేవారు ఈ ఆకు మీద చిటికెడు పంచదారను కానీ, బెల్లాన్ని కానీ, తేనెను కానీ వేసుకుని తినవచ్చు. ఇలా ఈరోజు మామిడి ఆకును తినటం వలన సంవత్సరమంతా రాజయోగం పడుతుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. వచ్చిన ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. ఆయుష్ వృద్ధి అవుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
జాతక దోషాలు కూడా పోతాయి. కాబోయే కొత్త సంవత్సరంలో మీకు ఇక తిరగనేదే ఉండదు. ఎందుకంటే ఉగాది రోజు మామిడి ఆకులకు కష్టాలను తొలగించి ఆయుష్ను పెంచే విపరీత శక్తులు వస్తాయి. మామిడి చెట్టు అంటే సకల దేవతలకు ఎంతో ప్రీతి. అంతేకాదు, ఉగాది రోజు మామిడి తోరణాలు కూడా తప్పనిసరిగా ఇంటికి కట్టుకోవాలి. సుబ్రహ్మణ్యుడు ఉగాది రోజు ఏ ఇంటికి పచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవిస్తాడని పురాణాలలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది రోజు లేత మామిడి ఆకును తిని రాబోయే సంవత్సరమంతా కూడా శుభ ఫలితాలను పొందండి. ఈ ఆకుతో పాటు ఈరోజు ఉగాది పచ్చడిని కూడా తప్పనిసరిగా తినాలి.
ఈ సంవత్సరం ఉగాది ఆదివారం వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఉగాది పేరు శ్రీ విశ్వవసునామ సంవత్సరం. గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ సంవత్సరం పేరు వచ్చిందని పంచాంగంలో ఉంది. తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. వాటిల్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ప్రారంభమయ్యే శ్రీ విశ్వవసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది. ఈ సంవత్సరం ఉగాది నుండి కొన్ని గ్రహాల మార్పు వల్ల కొన్ని రాసుల వారి జీవితం మారబోతుంది. ఈ ఉగాది నుండి మూడు రాసుల వారికి ఊహించనంత డబ్బు వస్తుంది. ఈ మూడు రాసుల వారికి ఉగాది నుండి విపరీతంగా అదృష్టం పడుతుంది. ఈ మూడు రాసుల వారికి ఉగాది తర్వాత అన్ని విధాలుగా కూడా బాగుండబోతుంది. మంచి ఆదాయము, సమాజంలో గౌరవం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా ఈ మూడు రాసుల వారికి తిరగనేదే ఉండదు అని చెప్పుకోవాలి. ఉగాది ముందు రోజు శని తన సంచారాన్ని మార్చుకోవటం వల్ల ఉగాది రోజు నుండి ఈ మూడు రాసుల వారికి విపరీతమైన అదృష్టము, లాభాలు కలుగుతాయి. ఈ మూడు రాసుల వారికి శనిదేవుడి ఆశీర్వాదం మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తాయి. సమాజంలో అందరికన్నా మంచి స్థాయిని పొందబోతూ ఉన్నారు. మరి ఉగాది నుండి ఏ మూడు రాసుల వారికి అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ మూడు రాసుల వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం అంతా ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఉగాది తర్వాత పన్నెండు రాసులలో ఈ మూడు రాసుల వారికి శని భగవానుడు అఖండ రాజయోగాన్ని ప్రసాదిస్తున్నారు. శనిగ్రహం ఏ రాశులలో అయితే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉంటాడో వారికి ఇక ఎందులోనూ కూడా తిరగనేదే ఉండదు. ఈ స్థానాలలో శని సంచారం చేస్తే ఇక మీకు తిరగనేదే ఉండదు. మట్టిని పట్టుకున్న బంగారంలాగా మారిపోతుంది. ఉగాది ముందు రోజు అనగా మార్చి ఇరవై తొమ్మిదిన శని కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు.
దీని కారణంగా పన్నెండు రాసులలో మూడు రాసుల వారికి ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైన రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపదకు లోటు అనేది ఉండదు. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. మకర రాశిలో శని గ్రహం మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. శని మూడవ ఇంటిలో సంచారం చేయటం వల్ల ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. సుఖాలను అనుభవిస్తారు. మీ కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. శని మకర రాశిలో మూడవ ఇంటిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి సోదరుల వల్ల విపరీతంగా లాభాలు కలుగుతాయి. సోదరులతో ఉన్న గొడవలు తగ్గుతాయి. ఉగాది నుండి మకర రాశి వారికి ఆస్తుల పరంగా మంచి లాభాలు కలుగుతాయి. మీ యొక్క ఆస్తుల విలువలు పెరుగుతాయి. ఆస్తులను కొనడానికి, అమ్మడానికి ఈ సంవత్సరం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. సొంత ఇల్లు లేని వారికి ఈ సంవత్సరం సొంత ఇల్లు లభిస్తుంది. ప్రభుత్వం నుండి లాభాలను పొందుతారు. శని మార్పు వల్ల ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాజకీయ నాయకులు మంచి గుర్తింపును సాధిస్తారు. వివాహ యోగము, సంతాన యోగం కలుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. ఉగాది నుండి మకర రాశి వారికి తిరుగుండదు అని చెప్పుకోవచ్చు. ఇక ఉగాది నుండి రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి తులారాశి. ఎందుకంటే తులారాశిలో శని ఆరవ ఇంటిలో ఉంటాడు. శని ఆరవ ఇంటిలో ఉండటం వల్ల తులారాశి వారికి ఈ సంవత్సరం చేతి నిండా డబ్బు ఉంటుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. శత్రుబాధలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. రోగ, రుణ, శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తులారాశి వారిపై శని భగవానుడి అనుగ్రహం ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. మీరు ఎలాంటి తప్పులు చేయకుండా న్యాయంగా ధర్మ మార్గాల్లో నడిస్తే శని భగవానుడు మీకు మరింత అనుకూలంగా మారుతారు. తులారాశి వారు ఈ సంవత్సరం మట్టిని పట్టిన బంగారంగా మారే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులలో మంచి లాభాలను పొందుతారు. ఇక ఉగాది నుండి అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశిలో శని పదకొండవ ఇంటిలో సంచారం చేస్తాడు. శని పదకొండవ ఇంటిలో సంచారం చేయటం వల్ల మీకు గతంలో నిలిచిపోయిన లేదా వాయిదా పడిన లోన్స్ తిరిగి వస్తాయి. గతంలో మధ్యలో ఆపేసిన పనులు ప్రారంభిస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి శని మార్పు వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. దూర ప్రాంతాలకు వెళ్తారు. లాభాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తీరని కల ఒకటి నెరవేరుతుంది. మీ కృషి పట్టుదలతో ప్రయత్నిస్తే మీరు ఆశించింది తప్పకుండా పొందుతారు.
మకర, తుల, వృషభ ఈ మూడు రాశులకు చెందిన వ్యక్తులు చేసే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, అతను చేసే వృత్తిలో కానీ విశేషమైన లాభాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తద్వారా గౌరవం కూడా లభిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, అందరూ మీకు సహకరిస్తారు. ఈ సంవత్సరం ఈ మూడు రాశుల వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది, ఆనందంగా ఉంటారు. ఈ మూడు రాశుల వారికి శని భగవానుడు విశేషంగా యోగిస్తాడు. మీరు ఈ సంవత్సరం కొంచెం కష్టపడినా దానికి పది రెట్ల ఫలితాలను అనుభవిస్తారు. విద్యాపరంగా మంచి ఫలితాలను చూస్తారు. విదేశీయానం కూడా ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ మూడు రాశుల వారికి విపరీత ధనయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అన్ని విధాలుగా కూడా స్థిరత్వాన్ని పొందుతారు. ఇక ఈ సంవత్సరం నాలుగు రాశుల వారికి కష్టాలు ఎదురవుతాయి. మరి ఆ నాలుగు రాశుల వారు ఎవరో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏ పాపం చేశారో తెలియదు కానీ ఉగాది నుండి ఈ నాలుగు రాశుల వారు అష్ట కష్టాలను అనుభవించబోతూ ఉన్నారు. అంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ నాలుగు రాశుల వారికి అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసిరాదు. బంధువులతో గొడవలు జరుగుతాయి. జీవిత భాగస్వామితో కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమించిన వారు కూడా దూరమవుతారు. ఆర్థికంగా అనేక సమస్యలు వస్తాయి. చేతిలో ధనం అనేది మిగలదు. గ్రహాలు కూడా అనుకూలించవు. ఈ నాలుగు రాశుల వారికి అనేక సమస్యలు రాబోతూ ఉన్నాయి. పోలీసు కేసులు, కోర్టు కేసులు ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. ఆస్తులు మీ చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం పాడవుతుంది. మనశ్శాంతి లోపించే అవకాశాలు ఉన్నాయి. యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉగాది తర్వాత నుండి ఈ నాలుగు రాశుల వారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న తప్పు చేసినా మీ జీవితం తలకిందులవుతుంది. కనుక ఉగాది తర్వాత నుండి ఈ నాలుగు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రాణాల మీదకు వస్తుంది. మరి ఉగాది తర్వాత నుండి ఏ నాలుగు రాశుల వారికి కష్టాలు రాబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉగాది అంటే కొత్త సంవత్సరం ఆరంభం. ఇది తెలుగువారి అత్యంత ముఖ్యమైన పండుగ. చాంద్రమానాన్ని అనుసరించి చైత్రశుద్ధ పాడ్యమి నాడే ఉగాది వేడుకలను జరుపుకుంటారు. ఉగాదిని కొత్త సంవత్సరం ఆరంభం మాత్రమే కాకుండా కొత్త ఆశయాలు, కొత్త సంకల్పాలు, కొత్త జీవన విధానాన్ని ప్రారంభించే శుభదినంగా భావిస్తారు. ఉగాది రోజున ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవాలయ దర్శనం చేస్తారు. ముఖ్యంగా ఈ రోజున ఉగాది పచ్చడి తినాలి. ఇందులో తీపి, కారము, పులుపు, చేదు, వగరు, ఉప్పు అనే ఆరు రుచులు ఉంటాయి. వీటిని మన జీవితంలో ఉండే అనేక అనుభవాలకు ప్రతీకలుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున పంచాంగ శ్రవణం చేయించటం విశేషం. వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకునేందుకు
పండితులు పంచాంగాన్ని చెప్పి శుభాశుభ ఫలితాలను వివరిస్తారు. ఈ పంచాంగ శ్రవణం ప్రకారం శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఒక నాలుగు రాసుల వారికి విపరీతమైన కష్టాలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ రాసులలో మొట్టమొదటి రాశి ఏమిటి అంటే మేషరాశి. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు, కృతికా నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం రెండుగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంది. అంటే వీరు రెండు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు పెడతారు. ఐదుగురు వీరిని గౌరవిస్తే ఏడుగురు వీరిని అవమానిస్తారు. ఉగాది తర్వాత నుండి మేషరాశి వారికి ఆర్థిక ఒడిదుడుకులు ఎదురవుతాయి, ఖర్చులు పెరుగుతాయి, ఆదాయం తక్కువగా ఉంటుంది. దాంతో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అప్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం కూడా బాగోలేదు. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. రక్తపోటు, తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు మితిమీరిన పోటీ ఉంటుంది. ప్రేమికులు విడిపోయే అవకాశం కూడా ఉంది. భాగస్వామితో విభేదాలు వస్తాయి, గొడవలు జరుగుతాయి. అంతేకాదు రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న ఆస్తులు మీ చేజారిపోతూ ఉంటాయి. అంతేకాదు ఈ ఉగాది ముందే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. శని మీనరాశిలోనికి వస్తున్నాడు. దాని వలన మేషరాశి వారు అధికంగా శ్రమ పడతారు. కానీ ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. బంధువులతో కూడా వైర్యం పెరుగుతుంది. కనుక కోపాలు తగ్గించుకోండి, గొడవలు పడకండి. పుత్రుల వలన కూడా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మేషరాశి వారు ఒత్తిడి కలిగించే వారికి, మానసిక వేదన కలిగించే వారికి దూరంగా ఉండాలి. అంటే అలాంటి వారితో మాట్లాడడం కానీ, అలాంటి వారిని కలవటం కానీ చేయకుండా ఉంటే మీకు బాగుంటుంది. మీరు అజాగ్రత్తగా ఉంటే ముఖ్యమైన పత్రాలను కోల్పోతారు, ఆస్తులను కోల్పోతారు, ఆటంకాలు ఎదురవుతాయి. మీ భుజాలపైన అనేక బాధ్యతలు వచ్చి పడతాయి. కనుక మేషరాశి వారు ఆచి తూచి అడుగులు వెయ్యండి. ఉగాది తర్వాత నుండి జాగ్రత్తగా ఉండండి. ఆదాయ వ్యయాలను దృష్టిలో పెట్టుకుని ఖర్చులు తగ్గించుకోండి. అంటే అనవసరమైన వస్తువులను కొనవద్దు, అనవసరమైన ఖర్చులు చేయవద్దు. ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. యోగా, ధ్యానం వంటివి చేయటం మంచిది. కుటుంబ సభ్యులతో పరస్పర అవగాహనను పెంచుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా మంగళవారం రోజు హనుమ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. సుందరకాండ పారాయణం చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయండి. అలా చేస్తే తొంభై శాతం వరకు చెడు ఫలితాలు తగ్గిపోతాయి.
ఇక రెండవ రాశి ఏమిటి అంటే వృషభ రాశి. కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రము నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఆదాయము పదకొండుగా ఉంది, వ్యయం ఐదుగా ఉంది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉంది. ఆర్థిక పరంగా వీరికి ఎటువంటి సమస్యలు రావు. కానీ వీరికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో తప్పనిసరిగా అనేక కష్టాలు వస్తాయి. కనుక వీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. మానసిక ఒత్తిడి వీరిపై ఆధిపత్యం చలాయించవచ్చు. అంటే మీరు కొంచెం మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. శారీరక సమస్యలు కూడా వస్తాయి. మీరు క్రమశిక్షణను పాటించాలి, లేదంటే ఆరోగ్యం పాడవుతుంది. ముఖ్యంగా వీరికి జీర్ణ సమస్యలు, ఉదర సంబంధిత వ్యాధులు, వెన్నునొప్పులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కుటుంబంలో తగాదాలు, వివాదాలు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగరీత్యా అనుకున్న ప్రగతిని సాధించలేకపోతారు. అంటే మీరు కోరుకున్న పెద్ద పెద్ద ఉద్యోగాలు రావు, ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్ల కోసం ఎదురు చూసేవారికి ఆ ప్రమోషన్లు దక్కకపోవచ్చు. పైగా పై అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో, దూరపు బంధువులతో గొడవలు జరుగుతూ ఉంటాయి. బంధాలు పూర్తిగా తెగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనపరంగా సమస్యలు రావు, కానీ మానసికంగా, శారీరకంగా మాత్రం తప్పనిసరిగా కష్టాలు వస్తాయి. గ్రహ సంచారం కూడా మీకు అంత అనుకూలంగా లేదు. కనుక ఈ సంవత్సరం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మౌనంగా, సహనంగా వ్యవహరించాలి. వృత్తిపరంగా కొత్త మార్గాలను అన్వేషించుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెడితే చెడు ఫలితాలు తగ్గే అవకాశం ఉంది. అలాగే మీకు వీలైనంత దాన ధర్మాలు చేయటం మర్చిపోవద్దు. ఇక ఉగాది తర్వాత నుండి అష్ట కష్టాలను అనుభవించబోతున్న మూడవ రాశి ఏమిటి అంటే కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, అశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశిలోనికి వస్తాయి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. వీరు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు తెలుసుకొని పెట్టుబడులు పెట్టండి. తెలియని వాటిల్లో పెట్టుబడులు పెడితే విపరీత ధన నష్టం కలుగుతుంది. అంతేకాదు, ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి మానసిక ఆందోళన పెరుగుతుంది, ఆరోగ్యం పాడవుతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు, నిద్రలేమి సమస్యలు వస్తాయి. కనుక మీకెన్ని పనులు ఉన్నా వాటిని పక్కన పెట్టి సమయానికి తిండి తినండి, సమయానికి నిద్రించండి. లేదంటే తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది. పరిస్థితులు మీ చేజారిపోతూ ఉంటాయి. అప్పుడు ఇక మీరేమీ చేయలేరు. కనుక ముందే జాగ్రత్త పడండి. సమయానికి ఆహారం తీసుకోండి, సమయానికి నిద్రించండి. అంతేకాదు, వీరికి కూడా ఉగాది తర్వాత నుండి కుటుంబంలో కలహాలు పెరుగుతాయి.
అయితే చిన్న చిన్న విషయాల్లోనే కలహాలు పెరిగిపోతూ ఉంటాయి. దగ్గరి బంధువులకు దూరం అయిపోతూ ఉంటారు. జీవిత భాగస్వామితో గొడవలు జరుగుతాయి. ప్రేమికుల మధ్య కూడా గొడవలు జరిగి విడిపోయే అవకాశం ఉంది. పెళ్లి వరకు వచ్చిన ప్రేమ జంటలు కూడా విడిపోతారు. పెళ్లి కాని వారికి, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి మాత్రం ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు అంత అనుకూలంగా ఉండదు. ప్రమోషన్లు ఆలస్యమవుతాయి. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం లభించదు. శాలరీలు తక్కువ ఉండే చిన్న చిన్న ఉద్యోగాలే లభిస్తాయి. వాటితోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. కనుక పెద్ద ఉద్యోగాల కోసం ట్రై చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. వచ్చిన దానితోనే తృప్తి పడండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో పెద్ద పెద్ద ఉద్యోగాల కోసం ట్రై చేయండి. ఇక విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. ఏకాగ్రత పెట్టి చదవకపోతే సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కనుక కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. కోపతాపాలు తగ్గించుకోండి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపండి. విద్యార్థులు చదువులో క్రమశిక్షణ పెంచుకోవాలి. ఇక కర్కాటక రాశి వారు ప్రతి సోమవారం నాడు శివ ఆరాధన చేసి రుద్రాభిషేకం చేసుకుంటే చెడు ఫలితాల తీవ్రత తగ్గుతుంది. అంటే సమస్యలేమీ రాకుండా ఉంటాయని కాదు, ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు తగ్గుతాయని అర్థం. ఈ విశ్వవసునామ సంవత్సరంలో చెడు ఫలితాలను పొందబోతున్న చివరి రాశి ధనుసు రాశి. మూలా నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరం ఏ పని చేసినా కలిసి రాదు. అనేక రకాల సమస్యలు వస్తాయి. ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా లేదు. కనుక ఎవ్వరూ కూడా వ్యాపారాలు స్టార్ట్ చేయవద్దు. ఉద్యోగపరంగా కూడా అస్సలు బాగోదు. ఈ సంవత్సరం మీరు మాట తప్పే పరిస్థితులు వస్తాయి. కనుక ఎవ్వరికీ తొందరపడి మాట ఇవ్వవద్దు. మిత్రులతో, కుటుంబ సభ్యులతో మాట ఇచ్చి వైర్యాన్ని తెచ్చుకోవద్దు. అంతేకాదు ధనుసు రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆరోగ్యం కూడా బాగోదు. మోకాళ్ల నొప్పులు, కీళ్ల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా లేవు. పోలీసు కేసులు, కోర్టు కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. కనుక ఎటువంటి ఇల్లీగల్ పనుల్లో పాల్గొనవద్దు. కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఈ రాశి వారికి యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. కనుక ధనుసు రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే ముందు సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా ఉండండి. గొడవలు పెట్టుకోవద్దు. ఈ రాశివారు ప్రతిరోజు ఇంట్లో ఇష్టదైవం ముందు దీపారాధన చేసుకోండి. సమస్యలు తగ్గుతాయి. మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి ఈ నాలుగు రాశుల వారికి ఉగాది తర్వాత నుండి కష్టాలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండండి.